హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. కార్తీక మాసం కదండి, కొంచెం మా వీడియోలో, మా యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అనేది చాలా లేటుగా వస్తుందండి. కొన్ని కారణాల వల్ల, మాకు కొంచెం ఇబ్బంది వల్ల మాకు వీడియోలు అనేది చేస్తానికి కుదరట్లేదు. మీరు కొంచెం సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఎప్పుడు పెట్టినా వీడియోలు అనేది చూసి అటు సపోర్ట్ అనేది ఇస్తారనుకుంటున్నాను. కార్తీక మాసం అనేది జరుగుతుంది కదండి, కొంతమంది ఉల్లిపాయ చిన్నుల్లిపాయ అనేది తినరు, కానీ టేస్ట్గా రుచిగా కూరలు తినాలని అనుకుంటారు. చిన్నుల్లిపాయ ఉల్లిపాయ తినని వాళ్ళలో మేము కూడా ఉన్నామండి, మేము కూడా తినము. అందుకని ఆ టేస్ట్గా రుచిగా కూర అనేది ఎలా చేసుకోవచ్చు, మనకి కార్తీక మాసం కదా, మనకి కొబ్బరి చిప్పలకు కొదవే ఉండదండి. నేనైతే కొబ్బరి కూర అయితే వండుతున్నాను. అది చాలా చాలా టేస్టీగా ఉండుద్ది. ఇది పూర్వకాలం నుంచి అందరు చేసుకుంటూనే ఉంటారు, మనకు తెలియదు కొంతమందికి. ఏమేమి చేసుకోవాలో చూపిద్దామండి. ఇదిగోండి కొబ్బరి కూరకు కావాల్సింది కొబ్బరి ముక్కలు, 3 టమాటాలు, కొంచెం అల్లం ముక్క. అల్లం ముక్క మన రుచి ప్రకారం బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ. అల్లం ముక్క అంటే నేను పేస్ట్ చేసేయాలండి దాన్ని. ఇదిగోండి పచ్చాని పప్పు. పచ్చాని పప్పు నైట్ పూటే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి మిల్లిమేకర్లు ఉంటే మిల్లిమేకర్లు కూడా వేసుకుంటే కొంచెం మనకి మసాలా కొరత ఫీలింగ్ ఉంటుంది. కొంచెం మా ఇంట్లో ఉంటే వేసాను మిల్లిమేకర్లు, కొత్తిమీర, గరం మసాలా, కరివేపాకు, ఉప్పు కారం అనేది కామనే కదండి. అది ఎలా చేసుకోవాలో నేను చూపించేస్తాను, చూసేద్దామండి. ఇవ్వండి, ఇవన్నీ మనం మిక్స్ చేసేసుకోవాలి. టమాటాలు, కొబ్బరి ముక్కలు, అల్లము, ఇదంతా మసాలా వేసేసి ఒక మొత్తం మిక్సీ కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసేసుకున్నాం దీన్ని. నేను గబక్కన అల్లం పేస్ట్ ఉంటే వేసేయాలండి, అల్లం ముక్కలు కూడా వేసేసుకుంటే నలిగిపోతాయి. కానీ అండి బాగా మెత్తగా నలగాలి, అప్పుడే మనకు కూర టేస్ట్గా వచ్చింది. పోసుకుంటే మనకు బాగా మెత్తగా నలిగిద్ది. అయితే మటుకండి ఈ కూర భలే టేస్ట్గా బాగుండుద్ది. ఇది అన్నంలో కానీ, చపాతీలో కానీ, పరోటాలో కానీ చాలా చాలా బాగుంటుంది. దోశల్లో కూడా బాగుంటుందండి. కూర చూసేద్దామండి. ఇదిగోండి మిక్సీ వేసుకున్నా కదా, ఇదిగోండి ఎంత మెత్తగా ఉండాలి. ఇట్లా మెత్తగా ఉంటే మనకి కూర బాగుండుద్ది. ఇప్పుడు కూర తయారయ్యేది ఎట్లా అనేది చూద్దాం. కొంచెం నూనె అనేది ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే ఇది మసాలా కూర కాబట్టి. ఇదిగోండి చెక్క, లవంగాయలు, యాలక్కాయలు, పల్వాకులు, ఈ తాలింపులు వేసుకోవాలి. మీకు తాలింపులు వద్దులు అనుకుంటే మసాలా కొబ్బరిలు వేసుకొని మిక్సీ చేసేసుకోవచ్చండి. నేనైతే తాలింపులు వేస్తాను, ఫ్లేవర్ బాగుండిద్దని.
ఇప్పుడు మనం ఈ మిక్సీ పట్టింది వేసేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకున్నాము, వేసుకున్నాము ఉప్పు, తర్వాత మళ్ళీ వేసుకున్నాం. వేసుకోవాలి. ఇవి కూడా చాలా సేపు మగ్గాలి కాబట్టి పచ్చెనపప్పు వేసేసుకోవాలి. వేసుకోవాలండి, నేను కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కనీసం 10 నిమిషాల పైనే దీన్ని మగ్గనియ్యాలి. తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. అయితే పచ్చి వాసన అయితే పోయింది. ఇదిగో ఇలా అడుగు కొంచెం అలా తిక్కుగా వచ్చింది. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకున్నాం. ఉప్పు కారం అనేది మన రుచి ప్రకారం బట్టి వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. ఒక చెంచా ఉప్పు, 3 చెంచాలు కారం అయితే వేసుకున్నాను నేను. ఉప్పు కారం వేసుకున్నా కొంచెం అలా మగ్గనిద్దాము. ఇప్పుడు వాటర్ పోసుకున్నాము సరిపాను. ఇంకా కూర్చుని పడతాయి, దగ్గర దగ్గర పడినట్టుగా ఉంటుంది. కొంచెం వాటర్ ఒక గ్లాసున్నర అట్లా పోసుకుంటే ఇప్పుడు ఇలా పోసాం కదా, ఇది దగ్గర పడినాక మనం ఉడికిచ్చేసుకుంటే మన కూర అనేది అయిపోయింది. చాలా సులభంగా అయిపోయిందండి కూర మట్టుకి, చాలా బలంగా ఇది. కలర్ఫుల్గా ఉంది అసలు చూస్తుంటే ఒక టెంప్టిగా అసలు కమ్మ కమ్మాయించి కొడుతుంది వాసన. ఇప్పుడు గరం మసాలా అనేది మనం వేసేసుకోవాలి. గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర కూడా. ఇప్పుడు ఇది కలబెట్టుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి చిన్నులపాయి పెద్దలపాయి లేకుండానే మనకి మసాలా కూర మట్టుకి ఇక దేంటైనా తినచ్చు. దీని అన్నంలో కానీ, చపాతీలో కానీ, పులకాల్లో కానీ, దోశల్లో కానీ. ఇదిగోండి ఇలా తిక్కుగా వచ్చి చాలు కట్టేసేసుకోవచ్చు. ఇంకా నాకు కూర అయితే రెడీ అయిపోయింది, నేను కట్టేసేస్తున్నాను. తింటున్నారు, రైస్ తినే టైం అయింది కాబట్టి రైస్లో తింటున్నారు. వేడి వేడి అన్నం.
మన కొబ్బరి రైస్ కూర అండి, చాలా చాలా పచ్చానపప్పు కొబ్బరి కూర చాలా టేస్ట్గా ఉంటుంది. సీరియస్ చూద్దరు కానీ.
సో గాయ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే మా మమ్మీ అయితే మిల్ మేకర్ కొబ్బరి కర్రీ చేసేసింది. అది కూడా ఏంటంటే చిన్నులపై ఉల్లిపాయ లేకుండా మనకి చేసింది. అయితే చాలాసార్లు తిన్నాను, మా అమ్మాయి ఫస్ట్ టైం చేయడం, చాలా చాలాసార్లు చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు ఆ టేస్ట్ కూడా మీకు ఎలా ఉంటుందో నేను చూసి చెప్తాను. స్మెల్ వస్తే అబ్బా అసలు ఇది చూస్తుంటేనే కొంచెం ఇది నాన్ వెజ్ టైప్లో ఉంది. సో ఇలాగ వేడి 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 అన్నం వేసుకొని కూర ఇలా కలుపుకొని తింటా ఉంటే అబ్బా నాకైతే కొంచెం బాగా కాలుతుందండి, అంత వేడిగా ఉంది కదా. సో గాయ్స్ ఇదిగోండి, ఫస్ట్ మొత్తం తినేస్తాను. ఇదిగో మిల్ మేకర్, పచ్చనిపప్పు, ఇది ఏంది పలాపాకు. అబ్బా అబ్బా ఏముందండి, నిజంగా సూపర్ అంటే నిజంగా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో సూపర్గా ఉంది గాయ్స్. మిల్ మేకర్ ఆ పచ్చనిపప్పు తగులుతా, కొబ్బరి మసాలా, కొబ్బరి కూడా అల్లం రెండు మిక్స్ చేసాం కదా పేస్ట్, సో అది కూడా వేసుకుంది తింటంటే ఉందండి అబ్బా. సో గాయ్స్ ఇదైతే మనకి ఈ మాసం అనుకూడదు, కార్తీక మాసంలో నమశివాయ ఆ టైప్లో ఉంది. సో నిజం చెప్తున్నా కదా, చాలా బాగుంది. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to subscribe.